దాదుగు.
You know the Muffin Man, the Muffin Man, the Muffin Man. Do you know the Muffin Man who lives on Drury Lane?
ఆడికి తెలిసి ఆ వీడియో ఎట్ట వచ్చిద్దో.
హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ చా స్టార్ట్ చేసి వీడియోలు పెడదాం అనుకుంటే యూట్యూబ్ వాడు మన దీపావళికి పెట్టిన వీడియోకి స్ట్రైక్ వేసి యూట్యూబ్ని ఆపేసాడు. మళ్ళీ తిరిగి ఛానల్ తర్వాత మళ్ళీ మెయిల్ పంపిస్తే యాక్సెప్ట్ చేశాడు. పని లేవు లేవు వాయుగుండం అని చెప్పి తేగలు తీయటం అని చెప్పి వెళ్ళాము. అది వెళ్ళాము ప్లేస్లోకి. ఇక్కడ కోతలు వచ్చి ఉన్నాయి మాకు అన్నీ ఎత్తుక్కుని వెళ్ళాము అనమాట ఈ ప్లేస్లోకి తేగలు తీయటానికి.
శుభ్రంగా నీట్ చేసేసేవాళ్ళం మనం కత్తి కత్తులు చేసి.
ఇంకా ఇక్కడైతే ఎతికాము. ఎతికితే ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి క్లీన్ చేసుకున్నాము.
ఏది చూపి ఎట్లాగా ముళ్ళు పెట్టి.
అంటే పడినాయి అనమాట, తాటికి పండ్లు అయిపోయి కింద పడిపోయిన తాటి చెట్ల కింద పడిన తేగలు అనమాట ఇవి. ఇగో ఇక్కడ కొన్ని ఉన్నాయి.
ఏ అడగకుండా
ఇక్కడైతే కొన్ని అయితే కొన్ని తవ్వుతున్నాం మేము.
తెగ
కొన్ని అయితే వచ్చినాయి.
ఉంది ఇట్లా ఉంది.
ఇగో తీసాం, లోతుంగానే కొన్ని అయితే తీసాడు.
ఇది మన ఒరిజినల్ తేగ, ఇది చూపిద్దామా? ఇది నాటు తీగ. దీని కాడైతే ఒక మొర పొడుగుండిద్ది. ప్రస్తుతానికి ఇది రెండు జాన్లు ఉంది.
శివరాత్రి దాకా కూడా ఉంటాయి. ఒంటరి పనులు.
చూసిన వాటిలో మా వచ్చిన ఇద్దరు మా తమ్ముడు మా బావ అయితే ఇక్కడ తీస్తున్నారు. నేను పక్కన వేరే చోటకి ఎత్తుక్కుంటూ మళ్ళీ వేరే చోటకి వెళ్ళాను. అక్కడ కూడా ఉంటుంటే ఇగో ఇక్కడ తాసుపాము అమావాస్య రోజు ఇక్కడ కోసం విసిరింది అనుకుంటా. ఉన్నాయి అన్నీ కుసాలు ఉన్నాయి, కుసాలు ఇడిచినాయి అనమాట. మొత్తం సమ్మర్లో అయితే చాలా తిరుగుతాయి. ఇప్పుడు ఇప్పుడు అన్నీ పంటలేసి ఉన్నాయి కాబట్టి ఈ పాములన్నీ ఇక్కడికి వచ్చేసి ఈ ముళ్ళ కంపల్లో ఇవన్నీ రేగు కంపల్లో మట్టల కింద కుసాలు విడుస్తూ ఉంటాయి. తీగలు రాని వాటిని ఇలాగ మొక్క బుర్ర గుంజేస్తే వాటిని కొన్ని ఉంటే మా మా వాళ్ళు తెచ్చిస్తే వాటిని పగలగొట్టి వాళ్ళు వేస్తున్నాను.
కచ్చురా
వాళ్ళకి ఇచ్చాను, చాలా నరికేసి తినేసి మెలకుండా చూస్తున్నారు. వీడియో తీస్తాను రాకుండా ఒకటన్నంటే సైరామ్ అంటున్నారు.
అట్లా టేస్ట్
ఈ వందరా.
కానీ పాలమ్ముతూ ఉంటుంది ఇది.
తింటే కానీ ఎనర్జీ రాదు నీకు.
రా
రైట్. అబ్బాయి
తేగకి ఇప్పుడే ఇప్పుడు చిన్న కలం వేసాడు.
కళ్ళం వేసాడు. కళ్ళం వేసి అన్నీ లాగేస్తాడు.
అది ఇంకా చదువుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు.
ఎక్కడున్నాడు? కాసేపు కూకుండి అట్ట మాట చేస్తా ఉండండి.
కది
ఓకే,
ఆహా,
అయిపోయింది, సక్సెస్ఫుల్.
ఇవన్నీ తీసుకుంటారు ఇక
నేను తీసుకున్నాను, తీసుకుంటా.
భుజం మీద వేసుకుంటే పోయి వీటిని
ఉండేనారా?
వదిలేరేఖ చూపిస్తే వదిలేదట్లేదు వాటిని కూడా. రేయ్ నువ్వు లిమిట్ సౌండ్ పెట్టబాక.
ఇది ఏం పడే
ఇక్కడ అక్కడ ఇక్కడ కూడా తీసాము. అక్కడ ముందు తీసిన దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాం. ఇవన్నీ తీసుకుని ఆకులు ఎండుటాకులు అక్కడే ఉన్నాయి కాబట్టి అవి తీసుకుని కలవటానికి అక్కడికి వెళ్తున్నాం. దగ్గర దగ్గర ఒక వంద టాకుల దాకా తీసాం.
తీ.
మళ్ళీ అక్కడ దిగ్గేసుకెళ్ళి కాల్చి మొత్తం ఇవన్నీ కోసుకుంటున్నాం.
పట్టుకో పట్టుకో.
కోసుకుని ఇక్కడ దీంట్లో ఇక్కడ ముందు తీసిన చోట అనమాట ఇవి.
అది అట్ట పోయాలరా.
ఇక ఇవన్నీ మొత్తం ఈ తేగలు మేము మొత్తం తీసిన తేగలు వీటిని కోసుకుని ఇక్కడ పెట్టేసుకుని కాల్చుకున్నాం అనమాట.
రా రెడీ.
ఏం చేస్తున్నారు వీళ్ళని అలవాటుగా?
అప్పుడు కలిసినావు. ఇది తేగ పాత పద్ధతి,
అంతకాదు, అంతలో ఎత్తకెళ్తే ఇంకేం కాలేదు, బొంగు కలిద్దా అది.
అంత లోతుకి వెళ్తా వెళ్తారా?
అది తేగ పద్ధతి.
హాయ్ ఫ్రెండ్స్, కాల్ చెప్పాలి అది చెప్పాలి.
ఇంకెళ్ళి గుస్తాంగా పోతున్నా అసలు.
తాగిద్రమ్మా బయట గురు ఎందుకు కావాలి గురు?
నల్లగిరి కూడా ఉంది, నల్లది కూడా ఉంది.
ఫినిష్ అయిపోయింది.
ఆ తేగలన్నీ మొత్తం కూడా ముందు పక్క వెనక పక్క తొడాలన్నీ కోసేసుకుని చక్కగా మట్టి అంతా కదరం చేసేసారు. గుచ్చేసుకుని ఈ తెచ్చిన పక్కన ఆకులు అక్కలు దానికన్నా ఉన్న ఎండుటాకులన్నీ నరికేసి దాని మీద వేసేసాం.
ఏదిరా అబ్బాయి ఎగ్ పెట్టేది?
ఆ ఆకులన్నీ కూడా తీసేసి దాని మీద మంట పేర్చేసి చక్కగా మంట పేర్చేసేసాం.
గాలికి మాట గడాలకు.
ఏయ్ మంచి ఇది వచ్చేసరికి
సక్సెస్ఫుల్. అగ్గిపెట్టి కూడా లేదా? ఇక్కడ ఏడ నుంచి ఉంటారు మీరు ఇద్దరు? అటు వెళ్ళొచ్చుగా. చర్చ
అమ్మ వేడిగా ఉంది, చల్లగా ఉంది.
ఉన్నాయండి
ఈ తేగలు కావాలి చివరికి.
మొత్తం కాలుతాయి. పది నిమిషాలు ఆగి మొత్తం కలుస్తాను.
ఒరే సాలరా బాబులు, ఇంకెందుకురా ఇయే సరిపోతే చేస్తానా?
అక్కడ కాలుస్తాను.
మంట పెట్టి వాళ్ళేమో అదరి పక్కకి వెళ్ళిపోయారు, ఈ ఇద్దరి పక్క నేను ఉన్నాను వీడియో తీయటానికి. అసలు ఆ మంట దగ్గర ఉంటే కాలిపోతుంది.
అమ్మమ్మమ్మ ఏమంటారు
దగ్గరలో ఉండేసరికి మొత్తం ఆ మంట అంతా ఆకులేం గల ఆ మంట అంతా మీదకి వచ్చేస్తుంది. వెనక్కి వెళ్తాను నాకు గ్యాప్ లేదు వీడియో తీయటానికి.
ఈ మంటకి ఈ మంటకి నాకు కా సెగ వస్తుంది.
తొడేట్లే నీకు తొడేస్తుంది,
సుడేసేది కాలిపోతుంది లోపల.
తొడేస్తుంది కాబట్టి నీకు వస్తుంది మంట.
అబ్బో చర్మం
ఇటు ఇటు అటు పక్క వెళ్ళిపోండి. వెళ్ళిపోండి చూసావు
తేగల గుమ్మాయించి కొడుతుంది వాసన.
ఎత్తు
అబ్బో మళ్ళీ వేసాడు. అయ్యో మంట పెద్దదో ఏడ కాలిపోతున్నాయి. ఏ బాగరా అంత పెద్ద ఏ బాగా రాకులు నువ్వు ఆడాలో ఉండవు, నేను వత్తకు కూడా లేదు. వారు నాయనో మచ్చా ఏంది అంతేసా? ఒరే నువ్వు ఆడి ఇంకా నరుగుతున్నాడు చాలురా.
టాటా అడ్డం పెట్టుకో,
ఇంతవరకు
అడ్డం పెట్టుకో తాటకి.
అగో ఈ మంటకి ఆ సెగ గుండాగా ఆకిసితే ఆకి అడ్డం పెట్టుకుని తీస్తున్నాను వీడియో.
ఇంకో మంట అయితే కానీ
ఇదిగో మొత్తం ఒక ఇరవై నిమిషాలు ఒక ఒక ఐదారు ఆకులు మంటేసిన తర్వాత పైన కాలిపోయి కింద తొడియాలు కూడా భూమిలోకి వచ్చాం కదా, అవి కాలటానికి
తొడేళ్ళు కాలవా ఇంక నాకు తెలిసి తొడేలు కాలవ. ఎక్స్పీరియన్స్ ఉంది కా నాకు.
చేద్దాం తొడియాలు.
వాటిని మళ్ళీ పడేస్తున్నాము.
ఇదిగో ఇది వేస్తా పోద్ది.
ఆ తొడియాల కింద కూడా కాలటానికి మళ్ళీ ఇంకో మంట వేస్తానికి. అప్పుడు ఇంకో మంట వేస్తే కాయ కూడా కాలిపోతాయి అనమాట.
జీపి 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 అడిగిన
నాకు పొగలు రాని పొగ చేతి చేయాలి మూడనప్పుడు కాదంటవా?
అన్నీ కాలనీయే మొత్తం. కాసేపు కాదు ఊడిపోతాయి.
అదే ఫ్రెండ్స్ పొగలు వస్తున్నాయి.
అబ్బో
మేగడ మేగడ అయినట్టున్నాయి.
లేత తేగలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది లేత తెగ, లేత దువ్వ అది.
లేదు.
చేతులు కాలుతున్నాయి చూడండి. రెండు బద్దలు ఎత్తున్నాను. మధ్యలో చందమామ ఉండిద్ది ఇది.
తినకూడదు అంటారు కదా దాన్ని.
దాన్ని మన మన పిల్లలు మనమైతే తినొచ్చు, కానీ పిల్లలు తినకూడదు.
చదువు రాదు తింటే.
వాళ్ళు ఇంటి పైన వేస్తే బాగా చదువు వచ్చే ఉపయోగం ఉంది. మీ ఇంటికి ఆ పని చేయండి రా. చదమ అయితే బాగుంది.
తేగట ఉందో చెప్పు.
చందమామ మా ఇంటి పైన ఇస్తున్నాం.
ఆగ కాలుతున్నారు కాలుతున్నారు.
చదవం అంటే వాళ్ళు మంచిగా వేసుకుంటా అంట
ఇది మధ్యలో ఉన్న భాగం
మజ్జిట్లో
మధ్యలో బాగా.
భలే ఉండిద్ది మధ్యలో భాగం. Hi guys,
super.
మొక్కి బాగా
ఏ ఉందిగా
ఇవాళ మా బావ బాడీకి మానేసి,
బాడి బాడి
బాడీకి మానేసి ఆటో మానేసి ఇలా తేగలు తింటాకు వచ్చాను ఫ్రెండ్స్.
ఆటో బాడీకి మానేసి ఇటు వచ్చాడు. సూపర్గా ఉంది తేగ.
ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, బాగా చేస్తున్నాను. అందరూ
మమ్మల్ని చూపించకుండా
బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది.
సార్ వాళ్ళని కూడా పడత చేయాలి ఫ్రెండ్స్.
వాళ్ళకి
మరి మా మళ్ళీ వచ్చారు.
తేగ
తీసుకోరా.
చందమామ
ఇదిగో ఇంకా మనకి అమ్మే తేగ అయితే ఉడకబెడతారు, కానీ ఇది మనం డిఫరెంట్గా కాల్చుకున్నాము, కానీ టేస్ట్ బాగుండిద్ది. వాటి మీద ఇంకా బాగుంది, డిఫరెన్స్ ఉండిద్ది. సరే అంతా తీసుకొచ్చాము. కానీ నెంబర్ వన్ స్టూడెంట్స్ వాళ్ళు మొత్తం బాగుంటారు. అయితే వంద వంద
చల్లారితే అప్పుడు కొంచెం ఒకరితనం పోయిద్ది. అప్పుడు నీ పోయిద్ది. తల ఇంటికి నాలుగు వాళ్ళు చూస్తూ ఉంటారు, తెస్తున్నారా లేదా మన కోసం వాళ్ళు.
అవి వాళ్ళకి.
మధ్య తగలేస్తారు.
ఇలా వేడి వేడి తేగలైతే మేము తలా ఒక నాలుగు తేగలు తిన్నాము. అసలు వేడి వేడి తింటే ఒక టేస్ట్. అసలు దీంట్లో అసలు పీసు ఏం రాదు, మొత్తం కరిగిపోతుంది అనమాట. కొంచెం ఒకరొకరుగా వేడి వేడిగా ఆ పొగలతో తింటే అదొక టేస్ట్,
ఇది పెద్ద తెగ ఉన్న చందమామ, ఇది పెద్ద తెగ ఉన్న చందమామ. కానీ ఇది పిల్లలు ఇంటి పైన చదువు వచ్చింది అంటారు, కానీ అన్నీ ఫేక్ అయ్యి.
చల్లారితే అదొక టేస్ట్.
కానీ ఇక్కడ తింటేనే మజా ఉండిద్ది.
మధ్య
కరిగిపోతుంది కదా, పీసు కూడా రావట్లేదా?
బాగున్నాయి.
Super super.
Okay friends, అయిపోయింది. ముంతా తుఫాన్ పోయిందంటే మళ్ళీ ఇదేదో మళ్ళీ ఇంకో తుఫాన్ అని చెప్తున్నారు. వర్షం మెల్లిగా సాగింది, వెళ్ళిపోతున్నాం. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.